Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను janthikalu నూనె పీల్చకుండా ఎలా చేసుకోవచ్చో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కానీ, ఎవరైనా ట్రై చేద్దాము అనుకునే వాళ్ళకి కానీ నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. నేను ఇక్కడ ఏం చేశానంటే శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు ఒక గ్లాసు, 2 గ్లాసులు బియ్యపిండి, ఒక పావు గ్లాసు గుల్లశనగపప్పు వేసి మిక్సీ చేయించేసాను. అంటే మనం మర పట్టించేసాను. బయట పిండి ఆడతారు కదా, అలా పట్టించుకుంటే చాలా బాగుంటుంది. లేదు మనం శనగపిండి ఒక గ్లాసు, బియ్య పిండి అంటే కొంచెం ఎక్కువ వస్తుంది కదా, మెత్తగా ఉంటుంది అని ఇక్కడ బియ్య పిండి 1.5 గ్లాసు తీసుకోవాలి. మన గులసెనగపప్పు కొంచెం ఒక 3-4 చెంచాలు మిక్సీ చేసి తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్నాక అందులో మనం పిండిని ముందు కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. అందులో ఉప్పు, వాముని మిక్సీ చేసేసుకుని, వాము, పచ్చిమిరపకాయ, ఉప్పు మూడు మిక్సీ చేసుకుని మనకి janthikalu గొట్టంలో దిగేటప్పుడు అంటే ఫ్రీ ఫ్లో ఉండాలన్నమాట, అడ్డం పడకూడదు. అలాగా మిక్సీ చేసేసుకుని అన్నీ అందులో కలుపుకోవాలి. ఇందులో వెన్న కానీ కాచిన నూనె కానీ ఏమీ వేయక్కర్లేదు, చక్కగా గుల్లగానే వస్తాయి. ఎందుకంటే తినకూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, కొలెస్ట్రాల్ అని వెన్న తింటే మంచిది కాదు అని అంటారు కాబట్టి అవి లేకుండా చేసుకోవచ్చు. మనకి మామూలు janthikalu ఎలా ఉంటాయో అంత కమ్మగాను ఉంటాయి. ఇందులో నేను స్కిప్ అయింది కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వు పప్పు అంటాం కదా, అవి కూడా యాడ్ చేసుకుని మనకి చపాతీ పిండి కన్సిస్టెన్సీలో నీళ్లు పోసుకుని ఇలాగ ముద్దగా కలుపుకోవాలి. మీకు ఇది అంతా ఐడియా ఉండుంటుందని చెప్పేసి నేను ఇలా చూపిస్తున్నాను. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, లేని వాళ్ళకి కూడా ఐడియా తెలుస్తుంది. ఇలాగ నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుని మనకి janthikalu గొట్టంలోంచి దిగేలా ఉండాలన్నమాట. అలా కలుపుకోవాలి. అలా కలుపుకుని మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి ఆరిపోతే janthikalu విరిగిపోతున్నట్టు వస్తాయి. నూనె బాగా కాగాక మనం నూనె బుల్ముకుల్లో తీసుకోవాలి. అందులో సగం నూనె తీసుకోవాలి, ఎందుకంటే janthikalu వేసినప్పుడు నూనె పొంగుతుందనమాట, పొంగి బయటకు వచ్చేస్తుంది. అందుకని నిండా ఎప్పుడు తీసుకోకూడదు. నేను ఇక్కడ చూసారు కదా, సగం బుల్ముకుల్లో సగం నూనె తీసుకున్నాను. janthikalu గొట్టాలు ఉంటాయి కదా, అది తీసుకుని మనకి కొంచెం janthikalu ఒత్తుకునే బిళ్ళలు ఉంటాయి, దాంతో మనం చేసుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి janthikalu. హైలో ఉండకూడదు, లోలో ఉండకూడదు. హైలో ఉంటే మాడిపోతాయి, లోలో ఉంటే కనుక వేగవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనకి ఇలాగా పైన ఆయిల్ ఇలా పొంగుతున్నట్టు వస్తుంది కదా, అది ఆగిపోతుంది. అది మనకి సింబల్ అనమాట, వేగినట్టు. ఇక్కడ చూసారు కదా, గుల్లగా వచ్చాయి.
janthikalu గొట్టంతో మనం ఇలా నూనెలో చుట్టేసుకోవడమే, జాగ్రత్తగా చేసుకోవాలి చేతి మీద పడకుండాను. టీ టైం స్నాక్స్ లాగా పిల్లలకి బాక్సుల్లో పెట్టి ఇవ్వడానికి ఎక్కువ ఎక్కువ కలుపుకుంటే నూనె వాసనలు వస్తాయి. అలా కాకుండా కొంచెంగా చక్కగా ఒక గ్లాస్ కలుపుకుంటే ఒక గ్లాసుకి 20 janthikalu అయితే అయ్యాయి నాకు. అలాగా పిల్లలకి ఇష్టంగా తింటారు కాబట్టి సరదాగా ఇలాంటివి చేయొచ్చు. తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు, తక్కువ నూనె పీలుస్తుంది. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు ఎక్కువ మనకి వెన్న, కాచి నూనె పోయడం ఇలాంటివి తినకూడదు అంటారు. అందుకని నేను ఎలా చేశాను. ఎలా ఉందో వీడియో మీరు కూడా ట్రై ఇలాగే చేస్తారా? నాకు లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే LK Telugu vlog subscribe చేసుకోండి. Thank you.